Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం దేవాలయం శ్రీ సత్యదేవుణ్ణి దర్శించుకున్న మంత్రి వంగలపూడి అనిత మరియు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. మంత్రి వంగలపూడి అనిత మొట్టమొదటిసారిగా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దర్శనం కొరకు విచ్చేసిన సందర్భంలో ఆమె వెంట స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఉన్నారు. ఆలయ ఈవో కె చంద్రమోహన్, వేద పండితులు, ఆలయ సిబ్బంది, కూటమి నాయకులు మరియు ఇతరులు ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికారు. స్వామివారిని దర్శనం చేసుకున్న అనంతరం ఆలయ మర్యాదలతో సత్కరించి వేద పండితులు ఆశీర్వాదం వచనము అందించారు.
సత్యదేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయోస్తు.